ప్రేమకి పెళ్లికి వయసుతో ఏమాత్రం సంబంధం లేదన్న విషయం నటుడు subbaraju నిరూపించేశారు. 47 ఏళ్ల వయసులో పెళ్లి పీటలెక్కి అందరినీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేశారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్లో ఒకరైన subbaraju ఎన్నో సినిమాల్లో నటించారు. తన పేరు చెప్తే చాలు ఇట్టే గుర్తుపట్టేస్తారు, చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు. ఇలా తన చక్కని నటనతో ఎంతో మందిని ఆకట్టేసుకుంటూ వచ్చేసిన subbaraju గారు ఈరోజు ఎంతో ఘనంగా పెళ్లి చేసేసుకున్నాడు. ఫ్లోరిడాలో కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో అయితే సింపుల్గా తన వెడ్డింగ్ని జరుపుకోవడం జరిగింది. అది కూడా ఎంతగానో ఇష్టపడుతున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడం అనేది సుబ్బరాజుకి ఎంతో హ్యాపీగా కలిగిస్తూ ఉందని, ఈ విషయాన్ని అందరితో షేర్ చేసుకోవడానికి కూడా చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను అంటూ కొన్ని ఫొటోస్ని అయితే షేర్ చేసుకున్నారు. అయితే తెలుగువారి పద్ధతుల్లోనే ఎంతో చక్కగా అయితే విదేశాల్లో పెళ్లి చేసుకోవడం సుబ్బరాజుది ఎంతో ఆకట్టుకుంటూ వస్తుంది. ఈ వెడ్డింగ్కి చాలామంది సెలబ్రిటీస్ కూడా హాజరవుతూ కనిపించేశారు ప్రముఖులు. ఈ విధంగా తను షేర్ చేసుకున్న కొన్ని వెడ్డింగ్ లుక్స్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.